హాయ్ అండి, నిన్న సమయాభావం వల్ల పూర్తి వివరాలు చెప్పలేదు. బూరుగడ్డ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని ఉసురు చెట్టు ఆల్మోస్ట్ వేల సంవత్సరాల నేపథ్యం ఉంది. ఇది దేవగన్నేరు చెట్టు అని చూస్తున్నారు కదా. ఈ రకమైన చెట్లు చుట్టుపక్కల ఎక్కడ వందల కిలోమీటర్ కనపడదు. మరి ఆ గుడిలో ఉంది, వందల సంవత్సరాల క్రితమే ఉంది. మనకు కనిపించే మూడో వృక్షం వచ్చేసి పారిజాత పుష్పం, పారిజాత వృక్షం. ఇది పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని దేవాదాయ శాఖ రెండు కలిపి దీని యొక్క వయసుని లెక్కిస్తే, కార్బనేటింగ్ మెథడ్ ద్వారా లెక్కిస్తే 1000 సంవత్సరాలు పైబడి ఉందట. 1000 ఇయర్స్ హిస్టరీ ఉంది ఆ చెట్టుకి. ఈ పుష్పాలు తెంపకూడదట, ఓన్లీ కింద పడ్డ పుష్పాలనే ఏరుకుంటారట. చిన్న వైట్ వైట్ కలర్లో ఉంటాయి పారిజాత పుష్పాలు. సో అసలు మనకు ఇన్ని విశేషాలు ఉన్న గుడి దేవస్థానం వేల సంవత్సరాల కాకతీయుల నాటిది అని మనకి ఇక్కడ దేవలిపిలో ఉన్న శాసనం ద్వారా తెలుస్తుంది. ఇది కాకతీయుల నాటి శాసనం. దీని యొక్క లిటరేచర్ తెలుగులో ఉండదు కాబట్టి దేవలిపిలో ఉంది. దాన్ని తర్జుమా కోసం ప్రయత్నిస్తున్నారు. సో ఒకటి కాదు, చాలా విషయాలు. అంటే మన చుట్టూ ఉన్న గుళ్ళు వాటి యొక్క స్థల పురాణాలు చాలామంది తెలియవు, తెలియాల్సిన అవసరం ఉంది. వీటిని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. సో ఈ స్థల పురాణము కొత్త వాళ్ళు ఏమైనా వచ్చినా తెలుసుకోవడానికి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే భక్తులకు తీర్థప్రసాదం మొత్తం కూడా ఆర్గానిక్, అంటే బెమ్మేడు ఆకులనే ఇస్తారు, శుభ్రంగా క్లీన్ చేసి, ప్లాస్టిక్ వాడరు.